సోదరిమణులారా, మన CPI ML న్యూడెమోక్రసీ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ రామ్మోహన్ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఇవాళ జరిగినటువంటి ఈ ప్రదర్శన, బహిరంగ సభ ప్రదర్శన రెండు కర్తవ్యాలను కూడా అంతకంటే మించి సార్థక ఫలితాలను చేకూర్చిందని భావిస్తున్నాం. ఇవాళ ఎన్నికల్లో పోటీ చేస్తున్న బూర్జువా పార్టీలు ఏవీ కూడా ఇలాంటి వర్షం వచ్చుంటే ఈ ర్యాలీ గంటన్నర పాటు కొనసాగి ఉండేది కాదు. కానీ మన కార్యకర్తలు, అభిమానులు జెండాలు ధరించి సాధారణ ర్యాలీలో కంటే కూడా హుషారుగా నృత్యాలు చేస్తూ సాగించినటువంటి పట్టుదల చాలా అభినందనీయమైంది. సుమారు గంటన్నర పాటు ప్రకృతి కల్పించిన ఆటంకాల్ని అధిగమిస్తూ బుట్టాయిగూడెం పురవీధుల్లో ప్రదర్శనలో పాల్గొన్న మీ అందరికీ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రియమైన సోదరులారా, ఇవాళ సరిగ్గా 100 ఏళ్ల క్రితం అల్లూరి సీతారామరాజుని కాల్చి చంపిన రోజు. చరిత్రలో ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి సార్థకతను చేకూర్చినటువంటి రోజు. భారతదేశం మీద విదేశీ పెత్తనం కుదరదని, అడవుల్లో పరాయి పెత్తనానికి అవకాశం లేదని చెప్పి గిరిజనులని, ఆదివాసీల్ని సమీకరించి సంఘటితం చేసి సాయుధ పోరాటానికి సిద్ధం చేసి 3 సంవత్సరాల పాటు బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించి 3 చెరువులు నీళ్లు లాగించిన అల్లూరి సీతారామరాజుని బ్రిటిష్ ప్రభుత్వం కాల్చి చంపి ఇవాళకి సరిగ్గా 100 ఏళ్లు నిండింది. అంతకంటే ముందే మన మన్యం ప్రాంతంలో కొండరెడ్డి సామాజిక వర్గానికి చెందిన సుబ్బారెడ్డి ఆదివాసీల స్వరాజ్యం కోసం పోరాడి ఆదివాసీ ప్రాంతాల్లో పరాయి పెత్తనం సాగదని చెప్పి సాంప్రదాయ ఆయుధాలు ధరించి ముక్కుల వారి గూడెం వరకు కూడా ఆయన తన దండుతో కదిలి చివరికి బ్రిటిష్ ప్రభుత్వం చేతిలో చిక్కి ఇదే బుట్టాయిగూడెం గ్రామంలో ఉరి కంబరించాడు. ఆయనతో పాటు మరొక 5-6 అందులో పాల్గొన్న వారిని అండమాను దీవుల వరకు కూడా పంపారు. ఆనాడు ఎందుకు వాళ్ళు పోరాడారు?
ఈ ఆదివాసీ ప్రాంతాల మీద, అడవుల మీద వేరే వాళ్ళ అధికారం చెల్లదని. తెల్లవార్ల పాలన పోయి వాళ్ళ నల్లవర్ల పాలన వచ్చింది. 70 ఏళ్ళు, 75 ఏళ్ళు గడిచింది. అంబానీ, ఆదానీ లాంటి వాళ్ళకి అడవులన్నింటినీ కట్టబెట్టాలని, అడవులతో పాటు అడవుల పరిసరాల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాలు, వ్యవసాయ రంగాన్ని కూడా కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. వ్యవసాయ రంగాన్ని మూడు చట్టాలతో ఏం చేశారో మనకి తెలుసు. కార్మిక చట్టాలు కూడా రద్దు చేసి లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. నిర్బంధ చట్టాలు తీసుకొస్తున్నారు. ప్రజల మధ్య మతం పేరిట విభజన చేస్తున్నారు. నిరుద్యోగ సమస్యను పరిష్కరించలేదు. అదేవిధంగా ప్రజల మౌలిక సమస్యలను పరిష్కరించలేదు. కానీ ఇవాళ ప్రజల్ని విభజించి పరిపాలించాలని చెప్పి తద్వారా అంబానీ, ఆదానీ లాంటి కార్పొరేట్లకి మొత్తం సమాజాన్ని, చివరికి అడవుల్ని, అడవి సంపదను కూడా కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తున్న కాలంలో అల్లూరిని, సుబ్బారెడ్డిని మనం స్మరించుకుని, మనం ఈ దేశ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఈ దేశ నిజమైన స్వాతంత్రం కోసం, అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా సరి అయినటువంటి ఒక పరిపాలన సాగాలని చెప్పి ముఖ్యంగా.